టీజర్‌లో చూస్తే ఓకే బాయ్ అనేది ఎంత ట్రెండ్ అయిందో, ఇప్పుడు మీరు అమ్మాయిలతోనే మాట్లాడతాను అని అంటున్నారు.
అందుకే కదండి మీరు అడిగారు ఈసారి.
అదే కదా ఫస్ట్ అమ్మాయి క్వశ్చనే విష్ణు గారు.
యెస్. అందుకే ఆయన్నే అడుగుతున్నాను.
మ్యామ్.
ఏంటి ఆ డైలాగ్‌కి డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? ఓన్లీ అమ్మాయితోనే మాట్లాడతాను అని.
దాని గురించి మీరు 250 పెట్టి టికెట్ తీసుకుంటే, యాక్చువల్లీ నాకు కూడా గుర్తులేదు ఆనెస్ట్లీ. బట్ అట్లీస్ట్ టీజర్కి ఇది అంత మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి they apparently they try to put it in trailer.
ఇంకా ఎన్ని dialogues ఉండొచ్చు బాయ్ అనే డైలాగ్‌తో?
It's చాలా బాగుంది, చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఇంకా చాలా అటాచ్ చేశారు.
ఓ బాయ్ మీద చాలా చాలా ఉన్నాయండి యాక్చువల్లీ.
విండాలు విండాలు.
ఓకే. విష్ణు గారు. అంటే ఇందాక మీరు మాట్లాడుతూ పెళ్లి టాపిక్ ఏదో తీశారు కదా!
మ్యామ్
నా పెళ్ళికి కూడా ఇంత టెన్షన్ పడలేదని. మీకు పెళ్లయిందా? పెళ్లయిందంటే ఒక క్వెషన్ ఉంటది. అవ్వలేదంటే ఇంకో క్వెషన్ ఉంటది.
లేదు మ్యామ్, కాలేదు, థ్యాంక్ఫుల్లీ ఇప్పటివరకు కాలేదు.
సో, ఇలా ఒకవేళ పెళ్లి కాలేదంటున్నారు కాబట్టి, ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే పెళ్ళికి వస్తే పెళ్లి ఆపేయాలంటే నిజంగా ఎట్లా ఫీల్ అవుతారు? ఎందుకంటే ఇప్పుడు మూవీ వరకు కథ డైరెక్టర్ చెప్తారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. పెళ్ళి ఆపేస్తే ఇంకా దానికన్నా ఎక్కువ ఏముంటుంది?
ఎందుకంటే అంత నెగెటివ్‌గా ఉన్నారు?
లే, ఈ సినిమా షూట్ చేసినాక అర్థమైంది దాని అడ్వాంటేజెస్ ఏంటో.
హాయ్ అండి.
యాహ్! హాయ్. హిలేరియస్ రెస్పాన్స్ వస్తుంది ఎక్కడ చూసుకున్నా సరే. వన్స్ 'mad square' తర్వాత రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంటుందో ముందే ఊహించేస్తున్నారు అందరూ. సో, మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఎక్స్‌పీరియన్స్ అనేది? ఇంతగా రిసీవ్ చేసుకోవడం అనేది not an easy thing. So, మీ ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. అంటే బాగుంది. అంటే అంతేనండి, అంతకంటే ఏం చెప్తాం? We just happy. ఫస్ట్ది హిట్ అయినప్పుడే చాలా హ్యాపీ కదా, సెకండ్ది ఇంకొంచెం ఎంటర్టైన్ చేయొచ్చు అని కాన్ఫిడెన్స్ ఉంది అంతే.
అండ్ రెస్పాన్స్ కూడా పెరుగుతది కదా నెక్స్ట్ ఫిల్మ్స్‌కి. సో, ఒకటి ఒకటి హిట్ అనేది ఆ హిట్ స్కేల్ పెరుగుతున్నంతకి నెక్స్ట్‌కి ఇంకా మనకి మన మీద ఆడియన్స్‌కి కూడా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువుంటాయి.
యా యా అవునవును అవునవును డెఫినెట్లీ అండి.
సో, నెక్స్ట్ ఫిల్మ్‌కి మీరు ఎలాంటి ఇదిగా ఉండబోతున్నారు?
ప్రస్తుతానికి అంత ఆలోచించలేదండి. జస్ట్ సినిమా ఎక్కడ పడితే అక్కడ పుష్ చేయాలి, మేము కనపడాలి, సినిమా చూడాలి అందరూ, అంతే. ప్రస్తుతానికి అక్కడ ఆపేసామండి థాట్. ఆ థాట్స్ అన్ని వస్తే కొంచెం యాంగ్జైటీ వస్తుందని ట్రై చేస్తున్నాం అవాయిడ్ చేయడానికి.
All the best.
పులిహోర రాజా అనాలా? రామ్ నితిన్ అనాలా?
అయ్యో రామ్ నితిన్ అండి, మ్యాడ్ వన్లో మాత్రమే పులిహోర రాజా అండి నేను.
అంటే ఈ మూవీ ఇప్పుడు ఈ పార్ట్ 2లో పులిహోర రాజా అంటే పులిహోర ఏం కలపట్లేదా?
లేదండి, స్టేజ్ దాటేసి బిర్యానీ దాకా వచ్చేసాను నేను ఇప్పుడు.
గోవాలో ఫేమస్ డిష్ ఏదైనా ఉంటే అది కలుపుతారండి అక్కడ, మీరు చూస్తారు అది. మరి చెప్తే బాగుండదు అది.